ఎంతమంది పార్టీ మార్చుకోలే? ఫస్ట్ మీరు పంపాలు.
మాట్లాడు. మా పార్టీ మాట్లాడు, జగిత్యాల మాట్లాడు. పద్ధతి కాదు భాయ్ సాబ్. ఏం పద్ధతి కాదు? గౌరవం ఉండాలి. ఎందుకు మాట్లాడదు? అరే ఎందుకు మాట్లాడదు?
ఫాల్తు వ్యవహారము Kaushik Reddy, ఇది మాట్లాడా?
అరే ఏ పార్టీ
Kaushik Reddy,
You can be wise not like.
You are also not from TRS. You are also not from TRS. Get out from the meeting. చలో, తీసేయండి, పోలీసులు తీసేయండి.
ఇదేం పద్ధతి? ఒక్కసారి చూడండి. వచ్చువాడు అమ్ముడు పోయిన నా కొడుకు. ఏ పోలీస్ స్టేషన్ కాదు. ఒక నిమిషం. ఏ ఇచ్చిపెట్టుగా. ఇచ్చిపెట్టు. ఏ సాగర్,
బయటకు వచ్చాక మళ్ళీ
మూడు వేల నా కొడుకులతోని కూడా మైక్ ఇచ్చి మాట్లాడిస్తారు.
మీరు ఎందుకు చేస్తారు? మీటింగ్ అయిపోయింది.
ఇవాళ కరీంనగర్ జిల్లాలో రైతులకి రైతు భరోసా 15,000 ఖచ్చితంగా మీరు ఇయ్యాలి. పోయిన 2 సీజన్లు మీరు రైతు భరోసా ఇయ్యలేదు అని ఇలా కరీంనగర్ జిల్లాలో, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రైతుల పక్షాన, తెలంగాణ రైతుల పక్షాన మేము అడగడం జరిగింది. దాంతో పాటు ఇలా రుణమాఫీ నా హుజురాబాద్ నియోజకవర్గంలో కేవలం 50% మాత్రమే అయింది, ఇంకా 50% కాలేదు. నా హుజురాబాద్ నియోజకవర్గంలో రైతులకి రుణమాఫీ చెయ్యాలని నేను డిమాండ్ చేశాను. నా దళిత కుటుంబాలకి శాచురేషన్ మోడ్ లో 18,500 కుటుంబాలకి మేము దళిత బంధు ఇస్తే రెండో విడత దళిత బంధుని వీళ్ళు ఇయ్యకుండా మా దళితులకి ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇలా ఖచ్చితంగా దళిత బంధు విడుదల చేయమని చెప్తే ఇవి అడిగితే ముగ్గురు మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా మందబలం ఉంది కదా, అధికార బలం ఉంది కదా అని వచ్చి బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు బెదిరిస్తే భయపడేటోడు ఎవడు లేడీడా. ఖచ్చితంగా కేసీఆర్ గారి పక్షాన మేము నిలబడతాం. కేసీఆర్ గారు ఏ విధంగా అయితే రైతులకి 1,00,000 కోట్లు ఇచ్చిండో మేము రైతుల పక్షాన నిలబడతామని మాట ఇచ్చిండు. అదే విధంగా మేము మాట ఇచ్చినట్టు నిలబడతా ఉన్నాం. ఎందుకు ఈ దౌర్జన్యం అని అడుగుతా ఉన్నాను. మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు సాక్షిగా నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నా ఎట్లా బయట పట్టుకొని నూకేస్తున్నారో ఒక్కసారి మీ అందరు కూడా చూడండి అని విజ్ఞప్తి చేస్తాను. ఒక దొంగ అయినా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ఎట్లయితే అమ్ముడు పోయిండో, సిగ్గులేనోడు అమ్ముడు పోయినోడు ఎట్లా అమ్ముడు పోయినవరా అని మేము అడిగితే మైకిచ్చుకొని నువ్వు ఏ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అంటూ. మరి నిజంగా నువ్వు అంత మొగోనివే అయితే డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే నువ్వు రాజీనామా చేయి, అదే కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచి చూపి. చాతగాని దద్దమ్మలాగా, ఇలా చాతగాని దద్దమ్మలాగా కేసీఆర్ గారు పెట్టిన భిక్ష, కేసీఆర్ గారు పెట్టిన భిక్ష నువ్వు ఎమ్మెల్యేగా ఉండి దీంతో కేసీఆర్ గారిని నువ్వు విమర్శిస్తా ఉంటే, మీరు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మేము చూసుకుంటా ఊకోవాలా అని మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా నిలదీస్తాం, అడుగడుగునా అడ్డుకుంటాం, ఖచ్చితంగా ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా ఇవాళ రైతులకి 15,000 రూపాయలు రైతు భరోసా ఇవ్వాల్సిందే. ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందే. ఇలా వాళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీలు ఇవ్వాల్సిందే. వాళ్ళు భయపెట్టించి దౌర్జన్యాలు చేస్తే భయపడే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చే 6 గ్యారెంటీల హామీలు ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చే వరకు వాళ్ళని ప్రశ్నిస్తూనే ఉంటాం. 420 హామీలు ఇచ్చే వరకు ప్రశ్నిస్తూనే ఉంటాం. మీరు కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి భయపెట్టియాలనుకుంటే మీతోని కాదు, మీ తాత జేజమ్మతోని కూడా కాదు అని చెప్పి అధికారులకు కూడా చెప్తా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను. తస్మాత్ జాగ్రత్తగా ఉండుర్రి. మీరు ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తా ఉన్నారు. 3 ఏళ్ల తర్వాత మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాక తప్పదు. ఎవ్వరు కూడా ఇవాళ ఎక్స్ట్రా చేస్తున్న అధికారులని ఎవరిని కూడా ఇష్టపెట్టాం, అది కూడా గుర్తుపెట్టుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇవాళ మేము కొట్లాడేది ప్రజల పక్షాన. ఇవాళ పోలీస్ వాళ్ళని కూడా అడుగుతా ఉన్నాను, మీకు కేసీఆర్ ఏం తక్కువ చేసిండమ్మా? మీకు అద్భుతమైన ఫార్చునర్ ఇచ్చిండు, అద్భుతమైన ఇన్నోవాలు ఇచ్చిండు, 5 స్టార్ పోలీస్ స్టేషన్లు చేసిండు, మీ జీతాలు పెంచిండు. ఇవన్నీ మర్చిపోయిరా. మళ్ళా మీకోసం నువ్వు కూడా పోరాటం
ఇదివరకు ఎంతమంది పార్టీ తెచ్చుకోలే, ఎంతమంది పార్టీ వస్తారు చెప్పు.
ఎమ్మెల్యే అయితే ఏ పార్టీ ఏ పార్టీ ఏ పార్టీ వాడు మాట్లాడొద్దు. ఏ మీటింగ్ అయినా మాట్లాడొద్దు. మైక్ అరే మైక్ మాట్లాడొద్దు, మాట్లాడొద్దు. నా ఇష్టం, నేను అడుగుతా. నా పీపుల్, మా పార్టీ మా పార్టీ
మాట్లాడు, మాట్లాడు. మాట్లాడు, జగిత్యాల మాట్లాడు. అర్థం కాదు సార్.
ఏం పద్ధతి కాదు. ఎందుకు మాట్లాడొద్దు? అరే ఎందుకు మాట్లాడొద్దు? ఆయన ఏ పార్టీతో గెలిచిండు? ఏ పార్టీలో గెలిచిండు? అలా why to not like? అలా you tell me why to not like? You tell me why not like? You tell me what is not right?
You are also not from TRS. You are also not from TRS. Get lost, get lost from the meeting. చలో, తీసేయండి.
కాంగ్రెస్ కాంగ్రెస్ చల్ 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 మాట్లాడుతున్నా చల్ బరాబర్ కాంగ్రెస్. ఏ బాల్ చెప్పదు, ఏ బా మాట్లాడుతున్నా. ఎంతమంది పార్టీ మార్చుకోలే వస్తే ఫాల్తూ మీరు ఫాల్తూ వాళ్ళు. ఇదివరకు ఎంతమంది పార్టీ మార్చుకోలే, ఎంతమంది పార్టీ వస్తే చెప్పదు.
ఎమ్మెల్యే అయితే ఏ పార్టీ? ఏ పార్టీ? ఏ పార్టీ? మరి మాట్లాడొద్దు. ఏ మీటింగ్ అయినా మాట్లాడొద్దు. మైక్, అరే మైక్ మాట్లాడొద్దు, మాట్లాడొద్దు. అది నా ఇష్టం, నేను అడుగుతా. నా పీపుల్ మా పద్ధతి కాదు. గౌరవం ఉండాలి. ఎందుకు మాట్లాడొద్దు?
You are also not from TRS. You are also not from TRS. Get lost, get lost from the meeting. చలో తీసేయండి, పోలీసులు తీసేయండి, తీసేయండి, బయటికి తీసేయండి. గెట్.
ఉంటే అన్నం తింటుంటే గట్టిగా దమ్ముంటే కేసీఆర్ గారు పెట్టిన భిక్షని రాజీనామా చేసి కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేయమని గెలుస్తాడో చూద్దాం. అదే జగిత్యాలో అంత పెద్ద మొగోడైతే చేయమని చెప్పు. కేసీఆర్ గారికి ఇచ్చిన భిక్షకి సిగ్గు లేకుండా ఇంకా వచ్చి స్టేజ్ మీద కూర్చొని సిగ్గు శరం లజ్జ మానం ఉందా ఆయనకు అసలు? అన్నం తింటున్నా పెండ తింటున్నా. ఆయన ఒక్కనే కాదు, ఉన్న 10 మంది ఎమ్మెల్యేలు కూడా రాబోయే కాలంలో ఎక్కడ కూడా తిరగనీయం, ఇదే విధంగా అడ్డుకుంటాం. నీకు దమ్ముంటే వాళ్ళు మొగోళ్ళే అయితే వాళ్ళని రాజీనామా చేయమని చెప్పు. కేసీఆర్ గారు పెట్టిన భిక్ష అది, రాజీనామా చేయమని.